Bharani గారి కూతురు హౌస్లోకి వచ్చిన తర్వాత Bharani గారికి ఏం చెప్పింది అండ్ thanujaకి ఏం చెప్పింది అండ్ Divyaకి ఏం చెప్పింది అనేది చాలా క్లారిటీగా చెప్తాను. మీరైతే స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందైతే మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అండ్ చాలా మంది మన వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు విషయానికి వస్తే Bharani గారి కూతురు వెంటనే హౌస్లోకి రాలేదు, చాలా సేపు తర్వాత వచ్చింది. అంటే ఆవిడని సీక్రెట్ రూమ్లో అయితే ఉంచడం జరిగింది. అండ్ అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత హౌస్లోకి రావడం జరిగింది. అండ్ హౌస్లోకి వచ్చిన తర్వాత Bharani గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దాని తర్వాత Bharani గారికి ఆయన కూతురు ఏం చెప్పిందంటే, నాన్న మీరు కొంచెం Divya అక్కకి డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, ఎందుకంటే బయటికి కొంచెం రాంగ్ వేలో పోర్ట్రే అవుతుంది, సో దయచేసి అది అర్థం చేసుకోండి అని ఆ విధంగా చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత Bharani గారి కూతురు Divyaని కలిసి అక్క బాగున్నారా, ఎలా ఉన్నారు అని అడిగిన తర్వాత thanujaని కలవడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. thanujaతో కలిసి ఏం మాట్లాడింది అనేది చాలా మందికి నిన్న లైవ్లో అయితే అర్థం కాలేదు. సో ఇప్పుడు చాలా క్లారిటీగా చెప్తాను. ఏం చెప్పిందంటే, thanuja అక్క మీరు బాగున్నారా, అసలు మీ గురించి కొన్ని విషయాలు చెప్పాలక్క, చిన్నప్పటి నుంచి మా నాన్నతో నేను ఎప్పుడు కలిసి లేను, ఎందుకంటే నాన్న షూటింగ్స్ అంటూ ఎప్పుడు బయటే ఉండేవాళ్ళు. అండ్ మీరు చాలా లక్కీ అక్క, ఈ 3 మంత్స్ కూడా నాన్న మీతో ఉంటే నిజంగా మీ ఇద్దరు సొంత ఫాదర్ అండ్ డాటర్లా ఉన్నారు, నేను బయట దానిలా ఉన్నాను అని చెప్పుద్ది. దాని తర్వాత మీరు మాటికి బాండింగ్స్ బాండింగ్స్ అని బాధపడతారు కదా, బాండింగ్స్ బయటకి చాలా గుడ్గా పోర్ట్రే అవుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, ఎవరితో బాండింగ్ పెట్టుకుంటామంటే మన అనుకున్న వాళ్ళతోనే కదా బాండింగ్ పెట్టుకుంటాం, నువ్వు దాన్ని దూరం చేసుకోకక్క అని ఆ Bharani గారి కూతురు అయితే thanujaకి చెప్పడం అయితే జరిగింది. సో ఇది అసలు విషయం. మరి Bharani గారి కూతురు thanujaకి సీక్రెట్ చెప్పడంపై మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.